This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Pulla Reddy గారు స్వయంగా తన పేరు మీద పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ కర్నూలులో ఏర్పాటు చేశారు. ఆ కాలేజీ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? Narayanamma Institute of Technology and Science principal Dr.K.Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీగా తీసుకుంటే ఇప్పుడు ఇది Narayanamma for girls, for women, but Pulla Reddy engineering college for co education. అది ఆల్మోస్ట్ 40 సంవత్సరాల క్రితమే అది స్థాపించడం జరిగింది. ఇప్పటికీ కూడా అంటే Pulla Reddy engineering college, Narayanamma institute of technology అని కాదు, మేమందరం కూడా ఒకే చెట్టు నీడలో ఉన్నాం. సో ఒకే చెట్టు, ఆ చెట్టు ఎవరంటే పుల్లారెడ్డి గారు స్థాపించిన సంస్థలు. సో మేమందరం కూడా నారాయణమ్మ అయినా పుల్లారెడ్డి అయినా రేపు డెంటల్ కాలేజ్ ఎవరైనా కానీ మేమందరం కూడా ఒకే నీడలో ఒకే పంచిన ఉన్నాం. కాబట్టి మేమందరము ఒక కుటుంబం లాగా, పుల్లారెడ్డి సంస్థల కుటుంబం లాగా కలిసిమెలిసి మేము ముందుకు పోతూ ఉంటాం. ఇప్పుడు భారతదేశ విద్యా వ్యవస్థలో విలువలు అనేవి చాలా ముఖ్యమైనవి. అలాగే విలువలతో పాటుగా విలువలతో కూడుకున్న విద్య చాలా మంచినిస్తుంది. సో అటువంటి విద్యను అందిస్తున్న సంస్థ పుల్లారెడ్డి విద్యా సంస్థలు. సో కాబట్టి విలువలతో కూడిన విద్య మేము ఇప్పటికీ కూడా అందిస్తున్నాం. కాబట్టి మా సంస్థలు ఈ విధంగా అలవర్చుకుంటాం. నేను వృత్తిలో భాగంగా యునైటెడ్ కింగ్డమ్ లండన్ విజిట్ చేయడం జరిగింది. సో లండన్లో కొన్ని యూనివర్సిటీస్ కూడా దర్శించడం జరిగింది. సో అక్కడ ఎడ్యుకేషన్ విధానము, మన ఎడ్యుకేషన్ విధానము కొంతవరకు తేడా ఉండింది. సో ఆ ఎడ్యుకేషన్ విధానాన్ని ఇక్కడ కొంతవరకు మేము తీసుకురాగలిగాము, ఇంప్లిమెంట్ చేయగలిగాము. దానివల్ల విద్యార్థులు కూడా చాలా వరకు బాగుపడ్డారు. మెయిన్లీ ఏంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ టెక్నిక్స్ అనేది, అలాగే టీచింగ్ లెర్నింగ్ మెథడాలజీలో కొంచెం డిఫరెంట్ మెథడాలజీస్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో దానివల్ల ఇటు టీచర్సు కొంచెం మంచిగా టీచ్ చేయడం, బోధించడం అనేది జరిగింది. అలాగే విద్యార్థులు కూడా మంచి నాలెడ్జ్ గెయిన్ చేయడం అనేది జరిగింది.